ఎన్టీఆర్కి సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని పేరుంది. అయితే ఆయనపై మరో సెన్సేషనల్ కామెంట్ చేశారు ప్రఖ్యాత డాన్స్ డైరెక్టర్ shekar master. రీసెంట్గా సర్కారు వారి పాట చిత్రంతో మూడు పాటలకు కొరియోగ్రఫీని అందించాడు shekar master. వాటిలో కళావతి అనే పల్లవితో సాగే పాట, అలాగే పెన్నీ సాంగ్ సెన్సేషనల్ హిట్ అయ్యాయి. మే ట్వెల్త్న రిలీజ్ కానున్న ఈ చిత్రం ప్రమోషన్స్లో పాల్గొన్న shekar master ఎన్టీఆర్ గురించి చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్లో ఉన్న ఆర్టిస్టులలో ఎన్టీఆర్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని, డాన్సుల్లో కూడా సింగిల్ టేక్ డాన్సర్ అంటూ ప్రశంసల వర్షం కురిపించాడు. సెట్లో డాన్సుల కోసం ఎన్టీఆర్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదని, డైరెక్ట్ టేక్కు వెళ్లొచ్చునని మెచ్చుకున్నారు Shekar master. Dance master moment చెప్తే చాలని, ఎలాంటి రిహార్సల్స్ లేకుండా వెంటనే ఫ్లోర్ టేక్కి వెళ్లి ఎన్టీఆర్ డాన్స్ చేస్తాడని వెల్లడించారు. ట్రిపుల్ ఆర్ చిత్రంలో రామ్ చరణ్తో కలిసి నాటు నాటు సాంగ్కి సూపర్ డాన్స్ చేశాడు ఎన్టీఆర్. ఈ మధ్య సోలో డాన్స్తో మెస్మరైజ్ చేసే అవకాశం ఎన్టీఆర్కి రాలేదు. కొరటాల డైరెక్షన్లో రూపొందించబోయే తన ముప్పయో చిత్రంలోనైనా అలాంటి అవకాశం రావాలని కోరుకుంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.